Welcome back to our channel. నేనైతే ఈరోజు మా లంచ్ ప్లేట్ ఇలా చూపిస్తున్నానండి. అయితే ఆకుకూర కర్రీ, అలాగే మెంతిపప్పు, దీని కాంబినేషన్ వైట్ రైస్, వడియాలు వేయించేసి ఇచ్చాను. అయితే ఈరోజు నేను ఫుల్ పోస్ట్ అయితే మీకు ఇలా పెట్టేస్తున్నానండి, హ్యాపీగా చూసేయండి. అయితే ఆకుకూర కర్రీ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియో చెప్పేస్తాను. మెంతికూర పప్పు వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి, హ్యాపీగా విజిట్ చేయండి. నేను ఇక్కడ లెంతీ వీడియో అవుతుందని చెప్పి ఇలా పెట్టేసుకున్నాను. ఇంకొకటండి, ఇక బయటికి వెళ్ళే పనుందని హడావిడిగా అందుకని ఇలా చేసేసుకొని బయటకు వచ్చేసాను. ఈరోజైతే మా ఇంటి తాళి అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. ఆకుకూర కర్రీ చాలా బాగుంది. ఆకుకూరతో కర్రీ కానీ చేయొచ్చా అంటే నా స్టైల్లో నేను చేసుకున్నానండి. అందరికీ తెలిసిన స్టైలు ఉంటుంది కదా, అయితే నాకు తెలిసిన తీరులో నేను ఇలా వండుకున్నాను. చాలా బాగుంటుందండి మెంతికూర పప్పు కాంబినేషన్కి చాలా బాగుంటుంది. అయితే ఆకుకూరతో వేపుడు పచ్చళ్ళు కాకుండా నేను ఇలాగైతే ఈరోజు కర్రీ చేశాను. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మరి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ ముఖ్యంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.